హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ కేవీ రమణ. Happy Timers ఛానల్కు మీకిదే స్వాగతం. అరుణాచలంలో కార్తీక మహాదీపోత్సవాలు ఈ నెల 21వ తేదీ శుక్రవారం నుండి ప్రారంభం కానున్నాయి. ఈ మేరకు దేవస్థానం శివాచార్యుల వేదమంత్రాల నడుమ ఆలయ అధికారులు కార్తీక మహాదీపోత్సవ ఆహ్వాన పత్రికను విడుదల చేశారు. నవంబర్ 21వ తేదీ శుక్రవారం రాత్రి దుర్గాదేవికి నిర్వహించే ఉత్సవంతో కార్తీక మహాదీపోత్సవాలు ప్రారంభమవుతాయి. 22వ తేదీ శనివారం రాత్రి పిడారి అమ్మన్ ఉత్సవం నిర్వహిస్తారు. 23వ తేదీ ఆదివారం రాత్రి గణేశునికి, చండికేశ్వరునికి ఉత్సవాలు నిర్వహిస్తారు. 24వ తేదీ సోమవారం ఉదయం 6 గంటలకు ధ్వజారోహణం నిర్వహిస్తారు. 25వ తేదీ నుండి 29వ తేదీ వరకు ప్రతిరోజు ఉదయం గణేశుని, చంద్రశేఖరులను, అలాగే ప్రతిరోజు సాయంత్రం వేళలలో పంచమూర్తులను వివిధ వాహనాలపై ఊరేగించనున్నారు. నవంబర్ 30వ తేదీ ఆదివారం ఉదయం 6 గంటలకు రథోత్సవం నిర్వహిస్తారు. ఈ ఏడాది కార్తీక మహాదీపోత్సవాలలోని ముఖ్యమైన ఘట్టం డిసెంబర్ 3వ తేదీన ఆవిష్కృతం కానుంది. డిసెంబర్ 3వ తేదీ ఉదయం 4 గంటలకు Thiruvannamalai అరుణాచలేశ్వర దేవాలయంలో భరణీ దీపం వెలిగించనున్నారు. అదే రోజు సాయంత్రం 6 గంటలకు అరుణాచలేశ్వర ఆలయం వెనుక వైపున 2668 అడుగుల ఎత్తులో ఉన్న అరుణగిరి శిఖరంపై కార్తీక మహాదీపాన్ని వెలిగిస్తారు. డిసెంబర్ 4వ తేదీ స్వామివారికి తెప్పోత్సవం, 5వ తేదీ గిరి ప్రదక్షిణం నిర్వహిస్తారు. తెలుగు పంచాంగం ప్రకారం అక్టోబర్ 22వ తేదీ నుండి Karthika Masam ప్రారంభమైంది. అయితే తమిళ పంచాంగం ప్రకారం నవంబర్ 17వ తేదీ నుండి తమిళ Karthika Masam ప్రారంభమవుతుంది. డిసెంబర్ 4వ తేదీన వచ్చే పౌర్ణమి దినాన్ని అత్యంత పవిత్రమైనదిగా భక్తులు భావిస్తారు. ఆ రోజు అరుణాచల గిరి ప్రదక్షిణానికై లక్షలాదిగా భక్తులు తిరువణ్ణామలైకి తరలివస్తారని ఆలయ అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ సందర్భంగా అరుణాచలానికి వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకై ఆలయ అధికారులు పటిష్టమైన ఏర్పాట్లు చేస్తున్నారు. అరుణగిరిపై వెలిగించే కార్తీక మహాదీపానికి 3500 కిలోల నెయ్యిని వినియోగిస్తారు. కార్తీక మహాదీపం కోసం భక్తులు నెయ్యిని కానుకగా ఇవ్వవచ్చు. ఇందుకోసం దేవాలయంలో ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేశారు. ఆన్లైన్లో కూడా చెల్లించి నెయ్యి కానుకగా ఇవ్వవచ్చు. అరుణగిరిపై వెలిగించే కార్తీక మహాదీపాన్ని దాదాపు 20 కిలోమీటర్ల మేర భక్తులు దర్శనం చేసుకుంటారు.
పంచభూత లింగ క్షేత్రాలలో అగ్నితత్వానికి ప్రతీక అరుణాచల క్షేత్రం. అరుణగిరిని సాక్షాత్తు ఆ పరమేశ్వరుని ప్రతిరూపంగా భావించి భక్తులు గిరి ప్రదక్షిణం చేస్తారు. అరుణాచల గిరి ప్రదక్షిణం రాత్రి 9 గంటల తరువాత లేదా తెల్లవారుజామున చేయడం మంచిది. ఆరుద్రా దర్శనంగా వ్యవహరించే తమిళ మార్గళి మాసం జనవరి 3వ తేదీన కార్తీక దీపానికి సంబంధించిన మైగా పిలిచే కాటుక లాంటి పవిత్రమైన మిగులు పదార్థాన్ని భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. డిసెంబర్ 3వ తేదీన నిర్వహించే కార్తీక మహాదీపోత్సవానికి మన తెలుగు రాష్ట్రాల నుండి ఎక్కువ మంది భక్తులు తరలివస్తారని ఆలయ అధికారులు అంచనా వేస్తున్నారు. కార్తీక మహాదీపోత్సవానికి వచ్చే భక్తులు ముందుగా అన్ని ఏర్పాట్లు చేసుకొని రావడం మంచిది. Thiruvannamalai పట్టణంలో అనేక హోటళ్లు, లాడ్జీలు, హోమ్స్టేలు అందుబాటులో ఉన్నప్పటికీ అవన్నీ కూడా ముందుగానే బుక్ అయిపోతాయి. అందుకోసం ప్రణాళికాబద్ధంగా ముందుగానే వసతి సౌకర్యాన్ని ఏర్పాటు చేసుకుని అరుణాచలాన్ని సందర్శించడం మంచిది. ఇందుకోసం 2 రోజులు అరుణాచలంలో ఉండేలా ప్లాన్ చేసుకోండి. ఒకరోజు గిరి ప్రదక్షిణానికై, మరో రోజు స్వామివారి దర్శనానికై కేటాయించవచ్చు. డిసెంబర్ మొదటి వారంలో అరుణాచలంలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. అరుణగిరిపై వెలిగించే కార్తీక మహాదీపం 10 రోజుల పాటు ప్రతిరోజు వెలిగిస్తారు. కాబట్టి 10 రోజులలో మీరు కార్తీక దీపాన్ని ప్రత్యక్షంగా దర్శించుకోవచ్చు. అందుకు అనుగుణంగా మీరు ప్లాన్ చేసుకోండి. అరుణాచలంలో వసతికి సంబంధించిన కొన్ని వివరాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ.